నువ్వే కొద్దిగా గట్టిగా నవ్వమ్మా, దగ్గరగా నవ్వమ్మా. అమ్మాయి
ఇదిగో ప్లేస్ మాది.
అని ఎన్ని రోజులు తినలేదు ఈ పిక్నిక్ కోసం? రెండు రోజులు తినకుండా ఈ బిర్యానీ కోసమా? నువ్వెన్ని రోజులు తినలేదు?
ఐదు పది రోజులు. ఆకలి కావాలా?
వీళ్ళు చూడండి ఎలా సిగ్గుపడిపోతున్నారు. తినండి అమ్మా, తినడంలో ఫస్ట్ ఉంటారు మనం.
ఇంకా కావాలా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము రొంగలపాలెం కోలాట బృందంతో అయితే ఈరోజు పిక్నిక్ చేసుకొని జరుగుతుంది. పిక్నిక్ కోసం రావడం జరిగింది. ఎక్కడికి అనుకుంటున్నారా? రేవు పోలవరం ఫ్రెండ్స్. రేవు పోలవరంలో ప్రస్తుతానికి అయితే సముద్రం ఒడ్డున అయితే మేము ఇలా పిక్నిక్ చేసుకుంటున్నాం. చూడండి, చికెన్ బిర్యానీ చికెన్ తయారు చేసుకుని అయితే మేము అందరం కూడా ఆనందంగా గడపడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి మా కోలాట బృందం పిల్లలు ఆల్రెడీ అందరూ కూడా భోజనాలు కూర్చున్నారు. ప్రస్తుతానికి అయితే టైం కొద్దిగా లేట్ అయింది, టూ థర్టీ కూడా అయిపోయిన టైము. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం. భోజనం చేసిన తర్వాత సముద్రంలో బీచ్లో అలాగా విహరించడానికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి చూడండి. మా పిల్లలు చేసే కొద్ది అల్లరిని కూడా మీరు గమనించవచ్చు ఫ్రెండ్స్. ఓకే
ఫ్రెండ్స్, మా కోలాట బృందంతో రేవుపోలవరం మధ్యాహ్నం ఒంటి గంట ఆ సమయానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మా వాళ్ళు అయితే వంటలు తయారు చేయడానికి అయితే సిద్ధపడ్డారు. చికెన్ బిర్యానీ అలాగే చికెన్ వండి మాకైతే సిద్ధం చేశారు.
ఆకలి కావాలా? ఈటింగ్ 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 అందరూ
అని ఎన్ని రోజులు తినలేదు ఈ పిక్నిక్ కోసం? రెండు రోజులు తినకుండా ఈ బిర్యానీ కోసమా అని చెప్పు. నువ్వెన్ని రోజులు తినలేదు?
ఐదు పది రోజులు.
Chicken curry ready. ఇంకో నలుగురు మోసి రావాల్సిందే.
స్వామి స్వామికి స్వామి స్వామి.
కష్టజీవులు వాళ్ళకి కాకపోతే ఎవరికి తీస్తాం.
గుమగుమలాడే బిర్యానీ, చికెన్ బిర్యానీ.
బిర్యానీ.
అవి చికెన్ ముక్కలా కనబడుతున్నాయి, మిల్ మేకర్లు.
ఇదిగో ఇదిగో, ఇదిగో, ఇన్ని మేకలు అదే అందుకనే వారన కొట్టాం.
ఇదంతా మందేనా వాళ్ళకి ఖాళీ కూర్చోండి.
నువ్వే కొద్దిగా గట్టిగా నవ్వమ్మా, దగ్గరగా నవ్వమ్మా. అమ్మాయి
మా ఇదిగో ప్లేస్ మాది.
అని నువ్వు నువ్వు అని అని అని
అక్కడ ఎండ కాసేస్తే వీళ్ళు వెనక్కి జరగాలి మరి అలా అన్నప్పుడు.
ఒరే బుజ్జామ
అమ్మో అనండి అనండి ఒకసారి.
కూర్చో, అలాగ వరుస ఇంకా గురువు అంకుల్ తిడతారు మీరు.
బిర్యానీ ఎలా ఉందిరా? మరి ఇంకా చికెన్ వేసుకోలేదే? వేయలేదా అమ్మ? చికెన్ కావాలా వద్దా?
కావాలి. చికెన్ లేదు, చికెన్ తేనివ్వండి.
చికెన్ లేదా? టేస్ట్ చూసి చెబుతున్నా.
రైస్ పెరుగు చట్నీ ఎప్పుడు వేస్తాం?
ఉల్లిపాయలు కలుపుతుంది ఉండండి.
వేసిన లైన్ వారీగా రావాలి అందాకుండా మీరు. ఫస్ట్ నుంచి రావాలి అందరిలాగా.
ఒరే తినండి రా, తినండి రా, దిక్కులు చూద్దరు కానీ తినండి రా.
చూడు ఎలాగేస్తుందా.
తినండి అమ్మా, తినండి.
తిన్నామండి, తిన్నాం.
చికెన్ ఎలా ఉందమ్మా?
సూపర్.
ఇంకా టేస్ట్ చూడకుండా టేస్ట్ చేయండి అమ్మా.
బాగుంది సార్, మేము తిన్నాం అందుకే చెప్తున్నాం.
ఏమమ్మా మీరు తినకూడదా? అవునా? ఏయమ్మా ఏయమ్మా, మా వాడికి ఇంకా నాలుగు ముక్కలేయమ్మా.
పండు కూడా వేయాలండి గట్టిగానా? ఏం పండు?
అమ్మ నాలుగు ముక్కలు ఎక్కువ వేసుకో అమ్మా, పళ్ళలో దూరిపోతే చూసుకో.
అంటే పిల్ల
అమ్మ నువ్వమ్మ ఒకసారి.
మరి ఆకలి చేస్తే వద్దా నీకు? ఇది రాలిపోతుంది.
అమ్మో ఏదో మీరు చూసి నవ్వండి అమ్మా.
సరిపోతుంది.
ఏదమ్మా నవ్వమ్మా, నవ్వు.
నీకైనా తేజ
ఏడవండి అమ్మా. కోల్గేట్ ఏడో, కోల్గేట్ ఆడవాళ్ళు నువ్వు నువ్వు.
అలా ఎంకే సంతలో తింటది.
కోల్గేట్ ఆడవాలి, Colgate
Close up, close up.
Close-up ఏడండి.
బాబాయ్ సార్లే బాబు.
మనకే
సరిపోతాయి మీకు నలుగురికి నాలుగే.
తిను.
ఫ్రెండ్స్, మా కోలాట బృందంతో మన బీచ్కి అయితే వచ్చేయడం జరిగింది. పోలవరం, రేవు పోలవరము. చూడండి మా కోలాట బ్యాచ్ ఎంత సందడి చేస్తున్నారో. చల్లని గాలికి అయితే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది తెలుసా. తెగ అల్లరి చేస్తున్నారు మా పిల్లలైతే. ఈ ఆనందాన్ని చాలా మంది అంటే చాలా మంది మన విశాఖపట్నం నుంచి కానీ, మనకి కాకినాడ నుంచి కానీ, ఇలా తూర్పుగోదావరి, అలాగే మనకి విశాఖ జిల్లా మొత్తం వాసులు అందరూ ఈ సముద్రంలో ఉండే ఈ ఆనందాన్ని అయితే చాలా మంది పొందుతారు ఫ్రెండ్స్. ఇలా పొందిన వాళ్ళు మీ ఫీల్ ఏంటో కొద్దిగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఎలా మీకు ఎలా అయితే ఉంటుందో తెలియదు, కానీ నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏ పిల్లలు జాగ్రత్త. ఫ్రెండ్స్ చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో. సినిమా షూటింగ్స్ కూడా మనం చూస్తుంటాము. ఈ బ్రిడ్జ్ పైన మనకి జరిగే సినిమా షూటింగ్స్లో కూడా చూస్తుంటాం మనం. సముద్రం లోపల వరకు ఉంది కదా. సముద్రంలో ఈదుతుంటే అస్సలు టైం అనేది తెలీదు. నిండు పున్నమి వేళ అచ్చంగా నవ్వుతూ కెరటాలు ఎగసి పడుతూ ఎగసి పడుతూ వస్తున్నాయి, ఎగసి పడుతూ వస్తున్నాయి. ఆకాశం సముద్రం కలిసిపోయాయి. రేవుపోలవరం బీచ్ బీచ్ లొకేషన్ చూడండి. ఈ కొండపైన శివపార్వతులు కొలిగి ఉన్నారు. బీచ్ ఒడ్డున ఇది.
ఇంతకు ముందు వచ్చినప్పుడు అక్కడ మునిగిన వాళ్ళం, ఇప్పుడైతే ఈ దగ్గరికి వచ్చేసింది సముద్రం. ఇక్కడ మనం గమనిస్తే సముద్రం ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మా వాళ్ళ కబడ్డీ ఆట చూడండి. మా ఆడవాళ్ళు ఆడుతున్నారు, ఎలా ఆడుతున్నారు మా కోలాట బృందం. ఫ్రెండ్స్, ఇక్కడ బీచ్లో కొద్దిగా ఎత్తు ప్రదేశంలో అయితే మన శివపార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అయితే ఫొటోస్ బాగుంటుంది చాలా లొకేషను. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది.
రేవుపోలవరం బీచ్ లొకేషన్ ఇది ఫ్రెండ్స్.
మా కోలాట బృందం మొక్కజొన్న పొత్తుల దగ్గర బేరాలు చూడండి.
అలాగే చెప్తుంది. ఏంటి మొక్కజొన్నకాయ తినండి.
తిన్నమ్మా, మీరు తినండి, మీరు తినండి ఫ్రెండ్స్. అయ్యో మొక్కజొన్న పొత్తులు తినుకుంటూ రేవుపోలవరం వీధుల్లో అయితే అలా నడుస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు బీచ్లో అయితే ఫుల్ స్నానాలు చేశారు, బట్టలు కూడా మార్చలేదు చూడండి, తడిసిపోయి ఎలా ఉన్నారు. ఇంకా బ్యాచ్ ముందు వెళ్ళిపోతున్నారు ముందుగానే. ఆటోలు వచ్చేస్తున్నాయా? తినండి, మంచిగా తినండి, మంచిగా తినండి.
కనబడలేదు.
చూసారుగా ఫ్రెండ్స్, మేమైతే ఇలా ఈ రోజంతా అలా గడిపేసి ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి అమ్మా అందరూ, హాయ్ చెప్పండి అమ్మా. రండి, ఇలా రండి. వీళ్ళు చూడండి ఎలా సిగ్గుపడిపోతున్నారు. తినండి అమ్మా, తినడంలో ఫస్ట్ అంటారు మనం. పెట్టమ్మా, పెట్టు, తినండి అమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ తింటారులే. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా సరదాగా గడిచిపోయింది ఈరోజు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరి మరి కోరుకుంటూ thank you, thank you, bye bye, bye bye చెప్పండి అమ్మా, బాయ్ బాయ్.